నా పేరు కుమార్, Rythu Fertilizer channel నాది. నేను కొట్టిన ఇది మొత్తం మా తోట ఇది. ఇది నేను మందు కొట్టిన మందు గ్రాండ్ విటారా. నేను కొట్టిన తోట గ్రాండ్ విటారా, గ్రాండ్ విటారా ఇది మా తోట కొట్టిన నేను. ఇది చూడండి, ఇది మొత్తం మా తోటే. గ్రోతింగు కాపుకి ఇది నేను కొట్టిన తోట మందు గ్రాండ్ విటారా కొట్టిన రిజల్ట్. ఇగురు ఎట్లా ఉన్నదో చూడండి. పూత కాత పిందె అయిపోయింది మాతోని. చూడండి ఎంత వచ్చిందో, పిందెతోని వచ్చింది. చూడండి ఒకసారి ఎట్లా వచ్చిందో పిందెతోని. గుడ్డు పూత కూడా అయిపోయింది దీంతోని. చాలా బాగా పనిచేసింది. ఇది మా తోట అండి. ఇది మొత్తం ఎనభై రోజుల తోట ఇది. లేట్గా చేసినాం మేము ఇది. చూడండి, గ్రాండ్ విటారా రిజల్ట్ సూపర్ నై ఎక్సలెంట్గా ఉన్నది అండి. ఇది మా తోట మొత్తం మొత్తం చూడండి. హలో హాయ్ అండి. ఇక్కడ మేము నేను కొట్టిన తోట ఇది. మా తోట ఎట్లా ఎగురు వచ్చిందో, ఎట్లా పూత ఖాతా వచ్చిందో చూడండి. ఓ చూడండి ఎంత కవర్ అయిందో. గ్రోతింగు మంచిగా నీట్గా నల్లిపోయింది, నల్లిపోయింది, తెల్ల తామర పోయింది, నీట్గా తోని వచ్చింది. అప్పటికప్పుడు మా తోట మంచిగా లేదు, ఇప్పుడు చూడు ఎట్లా నీట్గా కమ్ముకుపో కమ్ముకుపోయిందో చూడండి అండి. రైతులు కొట్టుకోవచ్చు. నేను కొట్టిన ఇది గ్రాండ్ విటారా మందు చాలా పనిచేసింది. చూడండి, మనం వాడకం చేసే మందు మందులో నైస్ కాపు చూడండి ఎట్లా ఉన్నదో చూడండి. ఎట్లా కాపాడదు గ్రాండ్ విటారాతోని. చాలా బాగా పనిచేసింది.